ఇది ఏంటి అంటే కోకో కోలా సంబంధించిన బ్రాండ్స్ అనమాట కూల్ డ్రింక్ ఉంటుంది కదా చూడండి చక్కగా అసలు ఎంత తక్కువ ఎంత మార్జిన్ ఉంటుంది అనేది కూడా నేను చెప్తాను వీళ్ళ దగ్గర అడిగి వీళ్ళు చెప్పిన రేట్ ప్రకారం నేను మీకు చెప్తున్నాను ఓకేనా అంటే ఇప్పుడు ఇరవై రూపాయల బాటిల్స్ ఉంటాయి మీకు ఐడియా ఉంటుంది కదా పెట్ బాటిల్స్ ఇరవై రూపాయలు మనకి థమ్స్అప్ కోకోకోల్లా ఇవి ఉంటాయి కదా సో ఆ ఇరవై రూపాయల బాటిల్ వచ్చి కేసుకి ఇరవై ఎనిమిది వస్తాయి అంటే బండల్ టైప్లో ఉంది కదా అక్కడ ప్లాస్టిక్ కవర్ చుట్టి దానికి ఇరవై ఎనిమిది వస్తాయి అనమాట ఇరవై ఎనిమిది వచ్చి నాలుగు వందల డెబ్బై రూపాయలకి వీళ్ళు ఇస్తున్నారు అంటే యాక్చువల్లీ ఆ ఇరవై ఎనిమిది బాటిల్స్ నాలుగు వందల డెబ్బై రూపాయలకి ఇస్తే ఒక బాటిల్ ఖరీదు ఎంత పడిందంటే పదహారు రూపాయలు డెబ్బై ఎనిమిది పైసలు పడింది అంటే నాలుగు వందల డివైడ్ చేస్తే ఇరవై ఎనిమిదితో మీకు పదహారు పదహారు రూపాయల డెబ్బై ఎనిమిది పైసలు అంటే పదిహేడు రూపాయలు అనుకుందాం ఓకే అంటే ఒక చిన్న బాటిల్ వీళ్ళు షాప్లో వాళ్ళు రిటైల్ గా అమ్ముకుంటే మూడు రూపాయలు వస్తుంది అనేది మన లెక్క నెక్స్ట్ వీళ్ళే పదహారు రూపాయలు డెబ్బై ఎనిమిది పైసలుకి ఇస్తుంటే వీళ్ళకి కంపెనీ నుంచి ఎంత nossa tá aí అతిపెద్ద డీలర్ ఉంటారు కదా వాళ్ళ పెద్ద గుడౌన్ ఉంటుంది అక్కడ నుంచి వీళ్ళకి ఎంతకు వస్తుంది ఒకసారి వేసుకోండి సరే నెక్స్ట్ ఇప్పుడు అదే మీకు అర లీటర్ బాటిల్ అనుకోండి ఇప్పుడు అర లీటర్ బాటిల్కి వస్తాం అర లీటర్ బాటిల్ బయట నలభై ఐదు రూపాయలు అమ్ముతున్నారు నలభై ఐదు రూపాయల వరకు అర లీటర్ అమ్ముతున్నారు యాక్చువల్లీ వీళ్ళు చెప్పింది ఏంటి అంటే కేసుకి ఇరవై నాలుగు వస్తాయి ఎనిమిది వందల అరవై రూపాయలకి వీళ్ళు ఇస్తున్నారు అంటే ఎనిమిది వందల అరవై డివైడ్ చేస్తే ఇరవై నాలుగుతో మనకి ముప్పై ఐదు రూపాయలు ఎనభై మూడు పైసలు వచ్చింది అంటే ముప్పై ఆరు రూపాయలు అంటే రిటైల్ షాపుల్లో మనకి అది అర లీటర్ ఆరు వందల ఎంఎల్ ఉంటుంది కదా అది నలభై ఐదు రూపాయలకి అమ్మే బాటిల్ వచ్చి వీళ్ళకి పడేది అంటే వీళ్ళు మనకి ఇచ్చేది ముప్పై ఆరు రూపాయలకే అంటే ఒక బాటిల్ అరలే వాళ్ళు అమ్మితే రిటైల్ షాప్ వాళ్ళకి తొమ్మిది రూపాయలు మిగులుతుంది అంటే ఇంకొకటి దీంట్లో ఇంకొకటి చూడాలి రిటైల్ షాప్ వాళ్ళు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే అంటే రిటైల్ షాప్ అంటే ఏదోదో అంటే ఇప్పుడు కిరాణా షాప్ ఉంది వాళ్ళు కూడా కూల్ డ్రింక్ పెట్టుకొని ఉంటారు ఈ కూల్ డ్రింక్ షాప్స్ సపరేట్గా ఉంటాయి కిరాణా షాప్ వాళ్ళు మెడికల్ షాప్ వాళ్ళు అన్ని ఫ్యాన్సీ షాప్ వాళ్ళు అందరూ పెట్టుకుంటున్నారు ఇప్పుడు కనుక ఎంతెంత ప్రాఫిట్ ఉందనడానికి మీకు ఎగ్జాంపుల్ ఇంకొకటి ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు వ్యాన్ లో వాళ్ళు ఉన్నారు కదా ఆ వ్యాన్ లో వాళ్ళు తీసుకుని వెళ్ళి వేస్తారు కదా అప్పుడు వాళ్ళు ఒక రూపాయి తీసుకుంటారు అనమాట ఇప్పుడు ఇంతకు ముందు ఏం చెప్పాను పెట్ బాటిల్ చిన్నది ఇరవై రూపాయలది ఒక బాటిల్ అమ్మితే రిటైల్ వాళ్ళకి మూడు రూపాయలు వస్తుంది కదా అదే దాంట్లో వన్ రూపీ మార్జిన్ వరకు ఈ వ్యాన్లలో మినీ ట్రక్ లో తీసుకుని వెళ్ళి షాప్ షాప్ కి కూల్ డ్రింక్స్ వేస్తూ ఉంటారు నేను మీకు చెప్పే ఐడియా కూడా అదే అనమాట వాళ్ళు వన్ రూపీ తీసుకొని రెండు రూపాయలు వాళ్ళకి ఇస్తారు ఇప్పుడు ఈ బాటిల్ ఉంది ముప్పై ఐదు రూపాయలు ఎనభై మూడు పైసలు అన్నాను అది నలభై ఐదు మార్కెట్లో అమ్ముతున్నారు అంటే దీనిపైన దీనిపైన కూడా ఒక రూపాయ రెండు రూపాయలో వీళ్ళు మార్జిన్ పెట్టుకుంటారు అది ఒక రోజుకి ఒక వెయ్యి బాటిల్ రెండు వేల బాటిల్స్ వీళ్ళు షాప్ షాప్ కి తిరిగి వేస్తున్నప్పుడు ఏమవుతుంటే పెర్ డేనే వాళ్ళకి ఈజీగా మూడు వేలు నాలుగు వేలు అలా వస్తాయి ప్రాఫిట్ పెర్ డే అది నెలకి లక్ష ఇరవై వేల నుంచి లక్షన్నర వరకు ఉంటుంది అంటే మనం ఏ రూట్ ఎంచుకున్నామో ఆ రూట్ లో బిజినెస్ ని బట్టి ఎండాకాలం తొమ్మిది నెలలు కాదు ఏడున్నర నెలల వరకు ఎండాకాలమే ఉంటుంది విపరీతమైన ఎండా సేల్స్ అందదు షాప్ వాళ్ళు ఆర్డర్ పెడుతూ ఉంటారు అయినా వెళ్ళి సప్లై ఇవ్వరు మీరు కావాలంటే అడగండి షాప్ వాళ్ళకి ఎండాకాలం అంత డిమాండ్ ఉంటుంది నెలకి రెండు నుంచి మూడు లక్షలు కూడా ఆయన చేస్తారు సో డీజిల్ ఖర్చులు అన్ని పోను నేను చెప్తున్నాను డీజిల్ ఖర్చులు పోనీ రోజుకి ఒక పదిహేను నెలకి ఒక నలభై వేలు తీసేయండి డీజిల్ ఖర్చులకి యాభై వేలు కూడా తీసేయండి లక్షన్నర ఉంటది కదా సో మంచి బిజినెస్ ఇది మీరు మీ ప్రాంతంలో చూడండి ఇటువంటి స్టాక్ పాయింట్ ఎక్కడ ఉంది అనేది ఓకేనా